హలో అందరికీ, welcome to House of Hungamaa Queen. This is Vani. ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఓల్డ్ది. యాక్చువల్గా గ్యాలరీలో అలానే ఉండిపోయింది. దీన్ని ఎడిట్ చేయడానికి టైం లేదు. ఈరోజు ఎడిట్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో వచ్చేసి అమ్మ నాగుల చవితి తర్వాత సారా తీసుకొని వచ్చిందనమాట. మా ఏరియాలో ఆడపిల్లలకి నాగుల చవితి సారా అని తీసుకొని వస్తుంటారనమాట. సో అమ్మ కూడా మా కోసం నాగుల చవితి సారా అయితే తీసుకొని వచ్చింది. అప్పుడెప్పుడో జరిగింది కదా, అప్పుడు వీడియో అనమాట ఇది. బట్ అప్పుడే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. కానీ ఈ వీడియోస్ అన్నీ అలానే స్టాకప్ అయ్యాయి. సో అందుకోసమే ఈరోజు ఎడిట్ చేశాను. బట్ ఎనీహౌ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మీకు కూడా ఇచ్చినట్టుగా ఉంటుంది. అండ్ అలాగే అమ్మ ప్రేమ అనేది ఎలా ఉంటుందో కూడా ఈ వీడియో రూపంలో తెలియజేద్దాం అనేసి పంపిస్తున్నాను అనమాట ఈ వీడియో. చూసారా, అసలు ఏదో హాస్టల్లో ఉన్నట్టుగా నాకు మొత్తం అన్నీ ఇంత పెద్ద సార అయితే తీసుకొని వచ్చింది. ఎందుకమ్మా ఇన్ని తెచ్చావంటే నీకు చెల్లెలకి ఇద్దరము హైదరాబాద్లోనే ఉంటామనేసి ఇద్దరికి తీసుకొని వచ్చిందనమాట, ఒకే సంచిలో పెట్టుకొనేసి. అండ్ అలాగే సరే ఇద్దరం కదా ఇంకా ఎందుకు ఇన్ని అని అంటే, నీకు ఒక రకం, అల్లుళ్ళకు ఒక రకం, పిల్లలకు ఒక రకం, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంలాగా చేసుకొని వచ్చానని చెప్పింది. ఎంత ఓపిక అనిపించింది. సో అంతే కదా, తల్లి ప్రేమ అంటే ఇలానే ఉంటుందేమో. సో మీకు ఇలానే జరుగుతూ ఉంటాయా అయితే కామెంట్ చేయండి. ఇంకా అవన్నీ కవర్స్ అన్నీ ఓపెన్ చేసి స్టోర్ చేద్దామని తీస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి నల్ల నువ్వుల లడ్లు. ఈ లడ్లు తింటే చాలా మంచిది. ఎస్పెషల్లీ ఊర్లో దంచి తీసుకొని వస్తుంది అనమాట. దంచినవే తయారు చేస్తూ ఉంటాము. అండ్ ఎక్కువ ఇష్టంగా తింటాం అనమాట. నాకన్నా కూడా మా బాబుకి ఎక్కువ ఇష్టము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిక్చరు. ఇవి వచ్చేసి ఒక రకము బియ్యం పిండి కారాలు అని అంటాం కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంలాగా తయారు చేస్తూ ఉంటారు. వెన్న వేసి ఒక రకము, కారం తక్కువ వేసి ఒక రకము, వాము వేసి, నువ్వులు వేసి ఇలా. సో అమ్మ అయితే అలా స్ట్రిప్స్ టైప్ కూడా చేసింది. అండ్ అలాగే రౌండ్ టైప్ చక్లీస్ కూడా చేసింది అనమాట. మూడు రకాల కారాలను చేసుకొని వచ్చింది. సో చూడండి, మూడు రకాల కారాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకం ఇష్టపడతామనేసి ఇలా తయారు చేసింది. ఎంత ఓపిక అనిపిస్తూ ఉంటుంది కదా. నాకైతే ఈ బియ్యం పిండి కారాలంటే చాలా ఇష్టము. ఎస్పెషల్లీ ఈ రౌండ్ రౌండ్గా ఉన్నవి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటానన్నమాట. సో అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ప్రకారంగా తయారు చేసుకొని తీసుకొని వచ్చింది. అంతేకాదు మేము టైంపాస్గా బఠానీలు ఎక్కువగా తింటూ ఉంటామనేసి బఠానీలు తీసుకొని వచ్చింది. యాక్చువల్గా మేము చిన్నప్పుడు స్నాక్స్ ఏమడిగినా కానీ బఠానీలు, ఇలా కారాలు, బొరుగులు, ఇంకా ఫ్రూట్స్, ఫ్రూట్స్లో కూడా కొన్ని రకాల ఫ్రూట్స్ ఎక్కువగా తినేవాళ్ళం అనమాట. అండ్ ఎస్పెషల్లీ మేము ఇంకెక్కువ ఇష్టపడి తినేది ఈ బఠానీలు అనమాట. జోబులలో పోసుకొని తినేటోళ్ళము. సో ఇలా అన్ని రకాలు తీసుకొని వచ్చింది. ఇవి వచ్చేసి తెల్ల నువ్వుల లడ్లు అనమాట. తెల్ల నువ్వుల లడ్లు అంటే నాకు ఇష్టము, నల్ల నువ్వుల లడ్లు అంటే మా బాబుకి ఎక్కువ ఇష్టం, మా చెల్లికి ఇష్టము. సో అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ప్రకారంగా తయారు చేసుకొని తీసుకొని వచ్చింది. యాక్చువల్గా ఇంకా వేరేవి చేసుకొని వద్దాం అనుకుందంట, కాకపోతే మేము అన్ని రకాలు ఇంకా వద్దు అని చెప్పాము. ముందు నుండే వద్దు వద్దు అని అంటున్నా కానీ ఇన్ని తీసుకొని వచ్చింది. ఇదన్నమాట నాగుల చవితి సారా. నాగుల చవితి సారా అంటే మామూలుగా స్వీట్స్ అండ్ అలాగే పండ్లు, వాటితో పాటు పసుపు కుంకుమ ఇవి తీసుకొని వస్తూ ఉంటారు ఆడపిల్లలకి. ఈ ట్రెడిషన్ రాయలసీమ రీజన్లో ఇంకా ఎక్కువగా కొనసాగుతూనే ఉంది. ఈవెన్ మా మేనత్తలకు కూడా మా అమ్మ వాళ్ళు ఇలా పంపిస్తూనే ఉంటారనమాట. ఇంకా అమ్మ పచ్చళ్ళు కూడా బాగా చేస్తూ ఉంటుంది. యాక్చువల్గా వంటలలో మాస్టర్స్ చేస్తుందని చెప్పొచ్చు, అంత బాగా చేస్తుంది వంటలన్నీ కూడా. ఇక్కడ పచ్చళ్ళు వచ్చేసి మూడు రకాల పచ్చళ్ళు తీసుకొని వచ్చింది. నిమ్మకాయ పచ్చడి, ఆవకాయ అండ్ అలాగే ఎండుమిర్చి కారము. ఇవన్నీ కూడా ఇంట్లోనే చేసినవే తీసుకొని వస్తూ ఉంటుంది. ఎక్కువ స్టాకప్ పెట్టుకుంటుంది. మా అందరికీ తలా కొంచెం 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 అయిపోయినప్పుడల్లా స్టాక్ని ఫిల్ చేసి పంపిస్తుంటుంది అనమాట. ఈవెన్ పచ్చళ్ళు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం అనేసి అందరికీ నచ్చేలాగా ఒక్కొక్కరికి వాళ్ళకి ఇష్టమైనవి చేసి పెడుతూ ఉంటుంది. మామిడికాయ కారం నాకు ఇష్టము, నిమ్మకాయ కారం మా చెల్లికి ఇష్టము, ఎండుమిర్చి కారము మా హస్బెండ్కి ఇష్టం అనేసి ఇలా తయారు చేస్తూ ఉంటుంది అనమాట. సో అలా అందరి కోరికలు నెరవేర్చేది అమ్మనే కదా. సో thanks చెప్పాలి. అండ్ సాయంత్రం అలా సరదాగా బయటికి వెళ్ళాము. బయట ఇలా జొన్న రొట్టెల్ని చూపిస్తే అమ్మ ఏంటి ఇలా అమ్ముతున్నారా అని షాక్ అయిందనమాట. యాక్చువల్గా ఇలాంటివి అమ్ముతారనేసి ఇంతవరకు మాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం చూసామన్నమాట. మీకు ఆల్రెడీ తెలుసుంటే కామెంట్ చేయండి, మీరు టేస్ట్ చేశారా, ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. సో ఇలా మొత్తానికి అమ్మ సార్ అయితే తీసుకొని వచ్చింది. ఆ వీడియో ఈరోజు మీకు అందరికీ చూపిస్తున్నాను. ఇది just a part of Rayalaseema tradition. Hopefully మీ అందరికి కూడా తెలుసుకుంటారనేసి వీడియో పెడుతున్నాను అనమాట. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.